ఉన్నాయి.
రెండు పళ్ళ విభాగానికి 9 ప్రైజులు గాను 9 ప్రైజులు ఇచ్చినటువంటి దాతలు రావుపాడు గ్రామం పూదోట కిరణ్ గారు,
రావాలి, జత అయిపోయిన వెంటనే వచ్చేసేయాలి.
రావుపాడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పూదోట కిరణ్ కుమార్ గారు 30,000 రూపాయలు, పూదోట పౌల్ రాజు గారు గ్రామ పార్టీ అధ్యక్షులు 25,000 రూపాయలు, కన్యదార రాజు గారు పిఏసిఎస్ చైర్మన్ లింగంగుంట్ల 20,000 రూపాయలు, మెడగొల్పి రాజేష్ కుమార్ గారు 15,000 రూపాయలు, బోడపాటి భిక్షారాజు గారు 13,000 రూపాయలు, పూదోట ప్రతాప్ గారు 11,000 రూపాయలు, మాదినేని శివరామకృష్ణ గారు 9,000 రూపాయలు, వన్ ఎంటర్ప్రైజెస్ 7,000 రూపాయలు, సోలార్ వన్ ఎంటర్ప్రైజెస్ 5,000 రూపాయలు.
దారం శ్రీలత, దారం శ్రీలత గారు,
వీరందరికీ
పల్నాడు జిల్లా.
నరసరావుపేట తెలుగుదేశం పార్టీ తరఫున
దారమా?
శుభాభినందనలు.
దారం శ్రీలత కీర్తన గారు.
బాబు ఏం రాలేదు ఇంతవరకు. దారం శ్రీలత గారు కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. మూడల కీర్తన గారు కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా. చాలా టైం తీసుకున్నారు, రావాలి.
రాధాకృష్ణ గారు టైం లేదు, తొందరగా పిలిపించండి.
Okay okay. తదుపరి 15, 16వ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, నక్కా బలరామకృష్ణ గారు అబ్బూరు, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
రెండు పళ్ళ విభాగానికి 9 ప్రైజులు గాను 9 ప్రైజులు అందిస్తున్నటువంటి దాతలు రావుపాడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పూదోట కిరణ్ గారు 30,000 రూపాయలు. రెండో ప్రైజు పూదోట పౌరాజు గారు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు 25,000 రూపాయలు. మూడో ప్రైజు కన్యదార రాజు గారు పిఎస్సిఎస్ చైర్మన్ లింగంగుంట్ల 20,000 రూపాయలు. నాలుగో ప్రైజు అందిస్తున్నటువంటి దాతలు మెడవల్మి రాజేష్ కుమార్ గారు 15,000 రూపాయలు. ఐదవ ప్రైజు అందిస్తున్నటువంటి దాతలు బోడపాటి భిక్షారాజు గారు 13,000 రూపాయలు. ఆరో ప్రైజ్ అందిస్తున్నటువంటి దాతలు పూదోట ప్రతాప్ గారు 11,000 రూపాయలు. ఏడో ప్రైజ్ అందిస్తున్నటువంటి దాతలు మాదినేని శివరామకృష్ణ
బాబు రావాలి, చాలా టైం తీసుకున్నారు.
బాబాయ్ ఏం సంగతి?
గారు 9,000 రూపాయలు.
ఫోన్ కొట్టిను.
ఎనిమిదవ ప్రైజ్ అందిస్తున్నటువంటి దాతలు వన్ ఎంటర్ప్రైజెస్ 7,000 రూపాయలు.
ఏం సంగతి?
తొమ్మిదవ ప్రైజ్ అందిస్తున్నటువంటి దాతలు సోలార్ వన్ ఎంటర్ప్రైజెస్ 5,000 రూపాయలు.
ఎందుకు బాబాయ్? అంతేనా? ఏం సంగతి?
రాధాకృష్ణ గారు తొందరగా,
బాబు ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
మన రాలేదు గురిజాల.
టైం తక్కువగా ఉన్నది.
28 జతలకు మరియు 8 జతలకు ప్రదర్శన నిర్వహించాలని తెలుసు.
అదే నువ్వు రాలేదేందంటున్నా. ఏదో ఇత్తనాలు చేతి చెప్పారు.
తెలిసినా కూడా ఇంత టైం ఎందుకు చెప్పండి?
మరి
ముందే కట్టుకోవాలి కదా ప్రతి ఒక్కరూ.
నరసరావుపేటకి. సరే.
నెక్స్ట్ రెడీ ఉంటే పిలిపించండి.
ఫస్ట్ ప్రైజ్ 30,000 బ్రదర్.
తదుపరి 16వ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, నక్కా బలరామ కృష్ణ గారు అప్పూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మొదటి బహుమతి 30,000, రెండో బహుమతి 25,000, మూడో బహుమతి 20,000. అలా 9 బహుమతులు, లాస్ట్కి 5,000.
ఎంతసేపు అయ్యా? గిత్తలు కూడా వెళ్ళిపోయి 5 నిమిషాలు 10 నిమిషాలు అవుతోంది.
15వ జత తొందరగా రావాలండి, టైం తక్కువగా ఉన్నది. 15వ జత తొందరగా రావాలి. వీరికి మెమోంటో అందించడానికి గోనుపూడి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు సురేష్ కుమార్ గారు, రొంపిచర్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు సాంబశివరావు గారు, చంద్రబాబు కాలనీ ఐటీడీపీ అధ్యక్షులు విష్ణు, వీళ్ళు ముగ్గురు మెమోంటో అందించడానికి రెడీగా ఉండాలి. వీరితో పాటు మక్కినాంజలి గారు, పులిమి రామరెడ్డి గారు. వెళ్ళండి మీరు. సాంబా వెళ్ళండి, విష్ణు వెళ్ళండి.
వీరితో పాటు సికిన్ అమర్నాథ్ గారు కూడా వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. అమర్నాథ్ గారు నరసరావుపేట మండల తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, కేసాన్పల్లి గ్రామం.
వినపడుతుందా? హలో, వినపడుతుందా తమ్ముడు?
మెమోటో రెడీగా ఉందా? రాధాకృష్ణ గారు పిలిపించండి తొందరగా.
పళ్ళు సెట్ చేస్తున్నారండి, వస్తున్నారు బాబు. అర్థం చేసుకోవాలి, కమిటీ వారి యొక్క ఇబ్బంది మా ఇబ్బంది, మరి తర్వాత ఉన్నటువంటి జతల వారి ఇబ్బందిని కూడా గమనించాలి ప్రతి ఒక్కరూ కూడా.
రెండు పళ్ళ విభాగానికి 9 ప్రైజులు గాను 9 ప్రైజులు అందిస్తున్నటువంటి దాతలు రావుపాడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పూదోట మొదటి ప్రైజ్ అందిస్తున్నటువంటి దాతలు పూదోట కిరణ్ కుమార్ గారు, రెండో ప్రైజ్ అందిస్తున్నటువంటి దాతలు పూదోట పౌల్ రాజు గారు, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మూడో ప్రైజ్ అందిస్తున్నటువంటి దాతలు కన్యదార రాజు గారు, పిఎస్ఎస్ చైర్మన్ లింగంగుంట్ల, నాలుగవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు మెడబల్లి రాజేష్ కుమార్ గారు, ఐదవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు బోడపాటి భిక్షారాజు గారు, ఆరవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు పూదోట ప్రతాప్ గారు, ఏడవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు మాదినేని శివరామకృష్ణ గారు, ఎనిమిదవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు వన్ ఎంటర్ప్రైజెస్ రావుపాడు, తొమ్మిదవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు సోలార్ వన్ ఎంటర్ప్రైజెస్ రావుపాడు గ్రామం.
అంటారంట పమిడితే తమ్ముడు నాకు అన్నా పేమెంట్ మళ్ళా సోమవారం వస్తా రెండో పేమెంట్ మళ్ళీ తమ్ముడు సోమవారం పెడితే
వీరందరికీ నరసరావుపేట తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదములు.
హలో, ఇదిగా తమ్ముడు, రోజు ఇంకా అదే చూస్తే ఎట్ట నువ్వు? మొన్న నుంచి అదే లిఫ్ట్ చేయవు, ఫోన్ లిఫ్ట్ చేయవు.
వీరితో పాటు సికిన అమర్నాథ్ గారు కనిపించట్లేదు.
ఏమి లాస్ట్ తమ్ముడు, ఎన్ని లాస్టులు పోయినాయి నీకు ఇలాగా? నాకు ఇవాళ లైట్ ఇవాళ ఏడంతం ఉంది తమ్ముడు, నీ దానికి అంతం లేదు తమ్ముడు. మళ్ళీ 7,000 పంపితే నాకు ఉపయోగం ఉంది?
నెక్స్ట్ 16 రెడీగా ఉండమని చెప్పాలి.
ఇది కాదు తమ్ముడు, కరెక్ట్ కాదు. ఏది అడిగినా ఇదే లాస్ట్ అంటావు, వదిలిస్తావు.
మాట మాట పని అంటావు. నువ్వు గోని చేయరు గోదింగేడే మాట అసలు. నేనే డబ్బులు లేక నాన్న మాటలు కొడుతుంటే నువ్వు మెదలకుండా నువ్వు మెలుక్కుంటా పోతావే. నువ్వు మాటలు చెప్పిన తేలిక ఇంట్లో వాతావరణం.
నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సహకారంతో మరియు నియోజకవర్గ పెద్దలు, కూటమి నాయకులు, కార్యకర్తల సహాయ సహకారములతో జరుగుతున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన.
ఏంది పైర్లు ఉన్నావు?
వాడు డబ్బులు ఇవ్వాల,
వాళ్ళు ముందుకు వచ్చారు కానీ అర్థం ఇంకో అదేసుకో, ముందుకేసుకో.
బాబు తీసుకోండి, మెమెంటో తీసుకోండి. ఎవరు గిఫ్ట్ తీసుకోయ్యా.
డబ్బులు ఇవ్వాలి బాసు.
ఎంత ఊరు రాను.
50,000 ఇవ్వాలి. వాడు ఫోన్ చేస్తే పూలుగా చదువుతుండే సమాధానం. నెల రోజుల నుంచి ఇవాళ సాయంత్రం 8:00కల్లా పడతాయి. నెల రోజుల నుంచి చదువుతున్నాడు. నీ ఇసుకు దింగింది నాకు. అరే ఏందిరా తమ్ముడు నీ ఆటలో వీళ్ళందరూ ఏం నుంచి వచ్చారు?
మనకెందుకు, మనకి అవకాశం ఉంది ఎటంటే అటు వేసుకోవడానికి. వెనక్కంటే వెనక్కుంది, ముందుకంటే ముందుకుంది,
మళ్ళీ మన ఇష్టం అంట.
అంతే.
నువ్వు ఉండాలి బాసు, నువ్వు ఒకడు సందీప్ ఒకడు ఉండాలి. మీ ఇద్దరు ఉంటేనే ధైర్యంగా.
ఎందుక
మనోడికి ఫోన్ చేస్తే మన బిజీ ఉన్నాడు, కట్ చేశాడు. తర్వాత చేస్తేనే నేనే లైవ్లో ఉన్నా.
సాయంత్రం చేద్దాం.
బాబు మిగతా వాళ్ళందరూ గ్రౌండ్ లో బయటికి రావాలి.
నేను జతపల్లి అయిపోయాక వెళ్తా గురు, పొద్దున్నే వస్తా.
ఎందుకు అదేంది
ఏంది రాత్రి నుంచి కొంపకు పోవాలా?
అలా మెల్లగలడు అంతే ఉంటాయి. నాలాంటి వారంలోనే ఏం కదా.
పెళ్లి కాకముందు అయినట్ట ఏ చేసుకుని ఏం కావాలి, బ్రహ్మాండంగా ఉండేది.
అంతే అంతే చందు, మన లైఫ్ మన ఇష్టం, మనకు అడ్డోడు. పడిపోయారు కుర్రోళ్ళు, డౌన్ అయ్యారు. అవి అయిపోయింది. మన లేచింది, మన లేచింది.
మిడతల దండే, మిడతల దండే.
అందుకే ఏం చేయాలో అర్థం కాక ఇటు వచ్చారు.
ఏది ఒకసారి చెప్పు, ఎంత ఉంది, ఎంతలో ఉంది మంది
210 ఉంది, అవి 150 120లు కొట్టుకొస్తున్నాయి.
మళ్ళీ?
నాకు దగ్గరకు పడిపోయారు కదా, నాకు దగ్గరకు వచ్చేసారు.
150 లేస్తారు అయిపోయే కల్లా. 150కి లేస్తారు, 150 160కి లేస్తారు. మంది 300 చేరుకుంటారు. కేటగిరి నుంచి అది రంజు, కేటగిరి నుంచి ఆరుతల నుంచి ఉంటుంది.
ఆట.
తిన్నా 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 ఉమేష్, నువ్వు తిన్నావు బ్రో? ఏం సంగతి? రాత్రి మళ్ళీ ఫోన్ చేస్తే ఎత్తలేదు నువ్వు.
రావుపాడు తెలుగుదేశం పార్టీ గ్రామ పెద్దలు నాయకులు సహకారంతో రెండు పళ్ళ విభాగానికి 9 ప్రైజులు గాను 9 ప్రైజులు అందిస్తున్నటువంటి దాతలు, మొదటి బహుమతి అందిస్తున్నటువంటి దాతలు పూదోట కిరణ్ కుమార్ గారు, రెండవ బహుమతి అందిస్తున్న దాతలు పూదోట పౌల్ రాజు గారు, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మూడవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు కన్యదార రాజు గారు, పిఎస్సిఎస్ చైర్మన్ హైదరాబాద్ వెంకట గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే ఓకే ఓకే. మళ్ళీ చేసావులే, మర్చిపోయా అనా. ఆహా.
300 అడుగుల దూరాన్ని 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 16వ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు నక్కా బలరామకృష్ణ గారు, అప్పూరు వారి జత రావాలి. 17వ జతగా మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. సంతా పవన్ గారు, నైగేగడ్డ, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 17వ జతగా. జర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం వెనుకంజలో ఉన్నారు. 16వ జత రెడీగా ఉండాలండి గేట్ దగ్గర. 17వ జత రెడీ అవ్వాలి.
16వ జతకి జ్ఞాపికని గౌరవించడం కోసం పులిమి వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా మాజీ సంఘం డైరీ డైరెక్టర్,
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
2 సార్లు సర్పంచ్, ఒక సొసైటీ, నేటి సంఘం, సంఘం డైరీ డైరెక్టర్, ఎన్ని పదవులు చేసిన సీనియర్ నాయకులు మక్కెన మల్లికార్జున గారు, వారసుడు మక్కెన ఆంజనేయులు గారిని, అదేవిధంగా రహమాన్ గారిని, కిషోర్ గారిని, సురేష్ గారిని, కాసిం గారిని సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మన సీనియర్ నాయకుడు మక్కెన ఆంజనేయులు గారిని జాగ్రత్తగా గ్రౌండ్ లో తీసుకెళ్లి ప్రతిమలు ఇచ్చిన తర్వాత జాగ్రత్తగా తీసుకురండి.
16వ జత రావాలండి. 5 నిమిషంలో ఉన్నది.
బండారుపల్లి విశ్వేశ్వర గారు, నాటక అకాడమీ డైరెక్టర్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, డిఎల్డిఏ డైరెక్టర్, శాసనసభ్యులు అరవింద బాబు గారికి అత్యంత ఆప్తులు. ఎక్కడ ఉన్నా కానీ వేదిక వద్ద రావాలండి.
16వ జత రావాలండి. 4 నిమిషంలో ఉన్నది. 16వ జత రావాలి.
16వ జతకి జ్ఞాపికను బహుకరించడం కోసం మట్టె ఆంజనేయులు గారు, పుడిమి వెంకటరామరెడ్డి గారు, కిషోర్ గారు, రాజీవ్ గారు, రామా షరీఫ్ గారు, సురేష్ గారు అందరూ సిద్ధంగా ఉండాలి.
3 నిమిషంలో ఉన్నది.
పాండే గారు వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. రాష్ట్ర మైనార్టీ నాయకులు, మాజీ మండల ఉపాధ్యక్షులు మన్నాన్ షరీఫ్ గారిని, మాజీ అంజుమన్ చైర్మన్ మన్నాన్ షరీఫ్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ పోటీలకి మన్నాన్ షరీఫ్ గారు 1,00,000 రూపాయలని విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషంలో ఉన్నది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో ప్రస్తుతానికి ఆర్కే గారు ఉన్నారండి.
ఈరోజు రెండు పళ్ళ విభాగంలో 9 బహుమతులు కాను 9 బహుమతుల్ని రావిపాడు గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇవ్వటం జరిగింది. మొదటి ప్రైజ్గా పూతోట కిరణ్ కుమార్ గారు
ఒక్క నిమిషం ఉన్నది. దారం శ్రీలత గారు, కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. మూడేళ్ల కీర్తన గారు, కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 16వ జత రావాలండి.
30,000 రూపాయలు, పూతోట పాలరాజు గారు 25,000 రూపాయలు,
30 సెకండ్లు ఉన్నది.
కన్నడ రాజు గారు 20,000 రూపాయలు, పెరపల్లి రాజేష్ కుమార్ గారు 15,000 రూపాయలు, బోర్పాటి భిక్షారాజు గారు 13,000 రూపాయలు, పూతోట ప్రతాప్ గారు 11,000, మాధవి శివరామకృష్ణ 9,000, 1 ఎంటర్ప్రైజెస్ 7,000, సోలార్ 1 ఎంటర్ప్రైజెస్ 5,000. వీరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సమయం పూర్తయింది. శివ గారు కొన్ని పాయింట్లు పెట్టాలి, రావాలండి. 16వ జత రావాలి త్వరగా. 17వ జత వారు రెడీగా ఉండాలి.
డీజే శివ గారు బండని పలికి తీసుకురాయా. నిన్న నుంచి చాలా చెక్కేంతో పందె పంటలు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తీసుకెళ్తా ఎంతో కృషి చేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
16వ జత రావాలండి. 17వ జత వారు రెడీగా ఉండాలి.
16వ జతకి జ్ఞాపికలు బహుకరించవలసిందిగా మెట్ల ఆంజనేయులు గారి నాయకత్వంలో పులి వెంకటరామరెడ్డి గారు, కిషోర్ గారు, కాసిం సాహెబ్ గారు, సురేష్ గారు, షరీఫ్ గారు, రహమాన్ షరీఫ్ గారు, పులి వెంకటరామరెడ్డి గారు, మీరందరూ వెళ్ళి పెద్ద యజమానుని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. శాస్త్ర గారు వేదిక మీద కూర్చోండి. నిన్నటి నుండి నరసరావుపేట నియోజకవర్గంలో
దారం శ్రీలత గారు, కొరగల్లు,
శాసనసభ్యులు పెద్దలు.
మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. మూడెల కీర్తన గారు, కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, గుంటూరు జిల్లా వారి జత, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 1609 అడుగుల 8 అంగుళములు. 1609 అడుగుల 8 అంగుళములు. 16వ జత రావాలి. తీసుకెళ్ళండి, తాడిపాటిని తీసుకెళ్ళండి. తర్వాత జత రావాలి.